ఈ పాలమూరులో కాంగ్రెస్ను ఓడగొట్టాలి అని చెప్పి గద్వాల గడీల నుంచి దొరసాని బయలుదేరింది. నేను ఒక మాట అడగదలుచుకున్నా మిత్రులారా, నేను ఒక మాట చెప్పదలుచుకున్నా, గద్వాల గడీల దొరలకైనా, గజ్వేల్లో ఫామ్ హౌస్ దొరలకైనా, మీ ఫామ్ హౌస్ల ముందర, మీ గడీల ముందర బానిసలుగా మేము బతకదలుచుకోలేదు. మీ కాళ్ళ కింద చెప్పులమో, మీ నెత్తి మీద గొడుగో, లేకపోతే మీ చేతిలో సురకట్టయి మా అన్నదమ్ములని మేము పొడుచుకోదలుచుకోలేదు. మీరు అనుకుంటుండొచ్చు గతంలో లాగానే ఈ పాలమూరు బిడ్డలు మీ కాళ్ళ కింద చెప్పులుగానో, మీ నెత్తి మీద గొడుగుగానో, మీ చేతిలో సుర కత్తులుగానో మారి మమ్మల్ని మేము పొడుచుకొని చస్తే మా శవాల మీద మీరు గద్దెనెక్కాలని కలలు కంటుండ్రేమో. మీ జాతకం, మీ రంగు, మీ నీతి, మీ జాతి మేము గుర్తించడం. మిమ్మల్ని పండబెట్టి తొక్కి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని పంపించే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకుంటారు.
ఈయన చెప్తున్నాడు, గద్వాల గడీల దొరలకైనా ఆ గజ్వేల ఫామ్ హౌస్ గురించి నువ్వేం ఒర్లుకుంటావో ఒర్లుకోడపోయి, మీ గడీల ముందు బానిసలమై, మీ కాళ్ళ కింద చెప్పులమై, మీ నెత్తి మీద గొడుగులమై. అయ్యా బాబు, ఏం డైలాగ్ చెప్పినవరా నాయన బాబు, నువ్వు ఎవరికి గొడుగు పట్టినావు చెప్పు, ఏడ సేవ చేసినావు చెప్పు నువ్వు? నీ కాలుకు చిన్న ఉస్కరావని అంటుకుందా నీ కాలుకి? ఎడనైనా ఎప్పుడైనా బూట్లు వేసుకొని తిరుగుతావు, ఎడైనా గింత ఉస్కరావని నీ కాలుకి అంటిందా? ఏడ సేవ చేసినావు? ఒక రోజు మరణమైనా నువ్వు నాణ్యవా? ఓ రోజు నెత్తి ఎండకైనా నీ నెత్తి కాలిందా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎవరు దొరలు? నీవు దొరవు, నీ కుటుంబం దొరదుండొచ్చు. మా కుటుంబం రైతు కుటుంబం, ప్రజలకు సేవ చేసిన కుటుంబం, ప్రజల కోసం ప్రాణాలు ఇచ్చిన కుటుంబం. చిట్టెం నర్సిరెడ్డి గురించి మాట్లాడే తాహత మీకున్నదా? అర్హత మీకున్నదా? ఈరోజు నువ్వు పార్టీలోకి వచ్చి చిట్టెం నర్సిరెడ్డి గురించి మాట్లాడితే నీకు తాహత ఉన్నదా? అర్హత ఉన్నదా? చిట్టెం నర్సిరెడ్డి, చిట్టెం ఫ్యామిలీ గురించి మాట్లాడి నా వారసత్వం గురించి నువ్వు మాట అర్హత నీకున్నదా? చిట్టెం నర్సిరెడ్డి బిడ్డగా ఈ ప్రాంత ప్రజలకు ఏ విధమైనటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఇచ్చినో ఆ ప్రజలకు తెలుసు. నీకేం తెలుసు? నీకేం తెలుసు? నీకు సేవ అంటే అర్థం తెలుసా? మీ జాతకం, మీ ఏంది నీతి, నా రంగు, మా జాతి అని గమనించిండంట. మమ్మల్ని పండబెట్టి తొక్కి ఈసారి పార్లమెంటుకు ఆయన గెలిపించుకుంటా అంట. అంటే మమ్మల్ని పండబెట్టి తొక్కుతానంట ఆయన. నన్ను పండబెట్టి తొక్కి ఆయన పార్లమెంటు గెలిపించుకుంటా అంట వాళ్ళ అభ్యర్థిని. అంటే ఒక ముఖ్యమంత్రి మాట్లాడేటటువంటి మాటలేనా ఇవి? నా జాతి అంట, నా రంగు అంట, ఈరోజు నా జాతి గురించి, నా పుట్టుక గురించి, నా రంగు గురించి మాట్లాడేటటువంటి స్థాయిలో ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడంటే ఇటువంటి ముఖ్యమంత్రికి ఆ స్థానంలో కూర్చునేటటువంటి అర్హత ఉందా అని నేను ప్రశ్నిస్తున్నా. ఒక మహిళ గురించి, ఒక మహిళ తన ఇంట్లో ఆడబిడ్డలు లేరా మీ ఇంట్లో? నీ తల్లి మనిషి, నీ తల్లి ఆడది కాదా? నీ భార్య ఆడది కాదా? నీ బిడ్డ ఆడది కాదా? నీ సోదరు ఉందో లేదో నాకు తెలియదు. అసలు ఆడవాళ్ళకు మర్యాదనే లేదా? నేను అడుగుతున్నా, మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా దీని గురించి కొంచెం మీకు చెప్పాలని చెప్తున్నా. ఆడవాళ్ళని ఇదే భాషతో మాట్లాడమని చెప్పిందా మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు? నిన్ను రైట్ అని చెప్పిందా? ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకోండి. ఎలక్షన్లు అందరు చేస్తారు, ఎలక్షన్లు ప్రతి ఒక్కరూ ఓట్లు అడుగుతారు, కానీ ఇది పద్ధతా మీరు మాట్లాడే మాట? పండబెట్టి తొక్కుతావా నువ్వు? నన్ను పండబెట్టి తొక్కుతావా? రా, ఏడికి వస్తావో చూస్తా కానీ రా, తొక్కుదురా వచ్చి తొక్కుదురా, ఏడా పండబెట్టి తొక్కుతావో చూస్తారా? అరే ఒక్కొక్కడు ఏం మాటలు మాట్లాడుతున్నారు అసలు మీకు సోయి ఉందా? ఎందుకంతనయ్యా కసి మీకు? ఎందుకు మీరు నన్ను ఈ జిల్లాలో బతకనీయాలని తలుచుకోలేదా మీరు? మీ పార్టీలో ఉంటే బతకనీయలేదు, వేరే పార్టీలో పోయి దేశానికి సేవ చేద్దామని మీ దగ్గర నుంచి చేత కాదు, చేయలేరు, చేయనియరు మీరని భారతీయ జనతా పార్టీలోకి ఈడనన్నా సేవ చేసుకుందామనేసి ఈడ కూడా సేవ చేయనీయకుండా పండబెట్టి తొక్కుతారంట నన్ను. ఏం పాపం చేసిందయ్యా పండబెట్టి తొక్కనీక నన్ను? ఏం పాపం చేసినా చెప్పండి నన్ను. పాలమూరుకు నేను చేసిన ద్రోహమేంది?